నా పేరు అభిరామ్ చావా. నేను మ్యాగ్నమింగ్ సీఈఓని. మేము టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి యూఏవీస్ మీద, ఈవీటాల్స్ మీద వర్క్ చేయడం స్టార్ట్ చేసాం. భారతదేశంలో ముఖ్యంగా రెండు రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి, tier two, tier three city connectivity చాలా చాలా తక్కువగా ఉంది. ఇంకొకటి, నగరంలో ట్రాఫిక్ అనేది బాగా పెరిగిపోతుంది. దీనికోసం మేము రెండు రకాల వాహనాలు అందుబాటులో తీసుకొద్దాం తీసుకొద్దాం అనుకుంటున్నాము. ఒకటి వి టూ. ఇది కాప్టర్ బేస్లో ఉంటుంది. స్కై స్క్రేపర్స్ మీద కానీ, ఇళ్ల మీద కానీ ల్యాండ్ అవడానికి ఈజీగా ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ ఫార్టీ కిలోమీటర్స్ వెళ్తుంది రేంజ్ వచ్చేసరికి, అండ్ స్పీడ్ వచ్చేసరికి హండ్రెడ్ కేఎంపిహెచ్. ఇంకొకటి ఎయిర్ క్రాఫ్ట్ లాంటి రీజనల్ మొబిలిటీ. ఇది వచ్చేసరికి త్రీ హండ్రెడ్ కేఎంపిహెచ్ స్పీడ్తో ట్రావెల్ అవుద్ది, battery operated, and approximately three hundred kilometers వెళ్తుంది. ఇప్పుడు మీరు చూస్తుంది కాప్టర్. బ్రేక్.